అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాల, బాగుండాలనే కదా కొన్ని నేను చేసిన వాటిల్లోనూ బాగున్నవి కూడా ఉన్నాయి. మా ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీరు ఏది చేసుకోవాలన్నా కూడా చేసుకుంటారు, బాగుంటుంది అనమాట. పెద్దమ్మని మర్చిపోవద్దు ఎప్పుడు. ఏదైనా కానీ నిజాలే చెప్తుంది, అబద్ధాలు చెప్పవలసిన అవసరం కూడా లేదు. అది నేను చెప్పేది. నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది చాలామందికి కొన్ని తెలియని తెలియని విషయాలు ఉన్నాయి. కొంచెం పెద్ద వయసు అయినా పెద్దవాళ్ళ నా ఎంత వయసు వాళ్ళకి కూడా తెలియట్లా. ఏం జరి జరిగితే ఏమి ఇచ్చేస్తే మనము ఒక బయట నుంచి లోపలికి వచ్చినా లోపల నుంచి బయటికి వెళ్ళినా ఏమేమి జరుగుతాయా, ఎలా జరుగుతాయా అది తెలుసుకోవడం ఒకటి రాట్లా. మళ్ళీ మనం ఏం చేస్తామంటే బయటికి వెళ్ళి వచ్చి కాలు కడుక్కుంటాం. కొంతమంది కడగరు, కొంతమంది కడుగుతారు. కడుక్కొని వచ్చితోనూ మనం వచ్చినాము, మన పక్కింటి వాళ్ళు, ఇరిగింటి వాళ్ళు, పొరిగింటి వాళ్ళు ఇంకొకరు వచ్చిన వాళ్ళు కడక్కంటే వచ్చేస్తారు వాళ్ళు లోపలికి. వాళ్ళు వచ్చిన రోజు చూడండి మీరు ఒకసారి, మనం కడుక్కొని వస్తాం బాగానే ఉంటుంది. వాళ్ళు వస్తారు చూడు పక్కింటి వాళ్ళు ఎవరు ఇంకా మనం మన చుట్టాలు ఏదైనా వస్తారు, అది ఎలా కాలు కడగరు, లోపల డైరెక్ట్గా వచ్చేస్తారన్నమాట. అది అప్పుడు మనకి చాలా ఇబ్బందులు పడతాం అనమాట. ఆ రోజు మనల్ని కరమడకపోతే కరమడపోవచ్చు మనకేంటి కష్టాలని. కానీ చాలా ఎవరికో ఒకరికి ఎవరికి ఇంట్లోనూ ఎవరినో ఒకరిని ఆ నెగిటివ్ అనేది వస్తుంది. అలా రాకోకుండా మీరు హ్యాపీగా ఎవరు వచ్చినా సరే ఉండాలా, వచ్చినా సరే కాలు కడకట్ట వచ్చినా సరే మీరు హ్యాపీగా ఉండాలా, బాగుండాలా. ఏ నెగిటివ్ మీ మీదకి రాకోకుండా, ఏ నక్షత్రాలు మీ మీద ఉన్నా కానీ ఎటువంటి తొలగిపోయేటట్టు ఇది పెట్టుకుంటే అందరూ బాగుంటారు. ఇది పెట్టుకుంటే నేను ఇప్పుడు చెప్పేది పెట్టేసుకోవాలి, అప్పుడు అందరూ బాగుంటారు. సొ అయితే ఈ ఈ చుట్టాలు మన చుట్టాలే కానీ బంధువులు లేకపోతే తెలిసిన వాళ్ళు ఎవరు గబ్బుక్కుని కాలు కడక్కండి ఇంట్లోకి వచ్చినా కూడా మీరు ఒక్కసారి టెస్ట్ నేను చెప్పిన మాట అర్థం చేసుకోండి. నా దుక్కే చూడండి, ఎటు చూడొద్దు. చాలా చాలా మంచి విషయం. పిల్లలతో ఉన్నాం మనము, జాగ్రత్తగా ఉండాలని నేను చెప్తున్నా. అది ఏంటంటే గొప్పుకుని ఏదో ఒక టిఫిన్ వేసుకోవాలని చెప్పి ఒక రవా కొంచెం ఒక పావు కిలో నూనె పోసుకొని ఒక ఇటు ఒక పూరి లేకపోతే ఒక చపాతో లేకపోతే ఒక గారో లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటాం కదా నూనె వేసుకొని పొయ్యి మీద. వాళ్ళు కాలు కడక్కంట వచ్చిన రోజుని మీరు ఆ రకంగా చెయ్యండి. పొయ్యి కాడ నూనె టప్ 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 పేలిపోద్ది, నూనె నూనె టప్ టప్ పేలిపోద్ది. అదేవిధంగా మా ఇంట్లోనే జరిగింది. మళ్ళీ బయ ఇంత చెప్తా ఉంటా కదా నేను, మరి వచ్చిన వాళ్ళు కాలు కడక్కంట వచ్చేటప్పుడు మాట్లాడకంట వచ్చేస్తారు ఇంట్లో కాలు కడక్కంట. మాకే జరిగింది అది.
ఎంత కష్టం నాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఎంత కష్టం అది. టప్ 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 చక్కగా పునుగులు వేసుకుంటున్నాము, పేలిపోయింది. పునుగులు వేసుకుంటున్నాం, పేలిపోయింది అంతే. అమ్మవాడు కాలు కడకట్టు వచ్చినట్టు కదా రా అన్న పలానోళ్ళు అని చెప్పి నేను అంటే లోపలికి వచ్చి కూర్చుండిపోయాడు. ఎక్కడి నుంచో వస్తారు బస్సుల మీద, ఆటల మీద, మంచోళ్ళు, ముట్టోలు, పంటోలు అంతా మన కల్తీమే కదా. మన ఇంట్లో మనం శుభ్రం చేసుకుంటే అయిపోద్దా? వచ్చిన వాళ్ళతో ఉండాలి కదా శుభ్రం మనకి. అది అలాంటివన్నీ రాకోకుండా మీరు ఏం చేయాలంటే పొద్దున్న లేచి తానం చేసుకొని అంతవరకే. పొద్దున్నంటే చీకటి లేకక్కర్లా, మనం ఎప్పుడు తానం చేసుకుంటాం అప్పుడే, మనం ఎప్పుడు పూజ చేసుకుంటాం అప్పుడే. గాజు బోల్ ఉంటుంది చూడమ్మ, గాజు బోల్ కానీ గాజు గలాస్ అయినా సరే దాంట్లోనూ కళ్ళుప్పు వేసేసుకొని, అంటే ఇంట్లో వాళ్ళకి తెలియ తెలవకుండా ఎలాగుంటాయి, కానీ బయట వాళ్ళకి ఎక్కడ ఏం పెడుతున్నామో తెలియకోకుండా ఆ ఉప్పు తీసుకెళ్ళి నైరుతి మూల ఒక ఒక గాజు గలాస్తోని, బీరువా కింద ఒక గాజు బోల్తోని, ఉత్తరం ఉత్తరం కాసి ఒక అదే ఈ నాలుగు ఆటలు దుక్కు పెట్టేసుకుంటే నాలుగు మన నాలుగు ఉంటాయి, ఎనిమిది ఉంటాయి, అవన్నీ అనవసరం. ఈ నాలుగే కరెక్ట్ అయిన మూలలు పెట్టేసుకొని మీరు అలా వదిలేసేయండి. దాన్ని తీయొద్దు, పద్దాక తీయొద్దు. నెల పది నెల రోజులు ఒక నెల రోజులు రెండు నెలలు మూడు నెలలు పోయిన తర్వాత తీసి మనం బాత్రూమ్ ముందు వెళ్తాం చూసారా, అందులో వేసేసేయండి ఉప్పు. మళ్ళీ తీసుకొని కొత్త ఉప్పు ఆ బోలు కడిగి మళ్ళీ అందులో నెయ్యండి, వేసుకొని అలా పెట్టుకుంటుండే. తానాలు చేసిన బాత్రూంలో మాత్రం కంపల్సరీ పెట్టండి, కంపల్సరీ. గాజు బోలుతో పెడితే ఆడవాళ్ళం కదా, తానానికి వెళ్తాం కదా, ఎన్నో రకాలు ఉంటాయి. ఇవన్నీ చెప్పుకోవాలంటే ఒక రోజు కూడా చాలదమ్మా, ఒక రోజు కూడా చాలదు, అన్నీ ఉన్నాయన్నమాట. కానీ కంపల్సరీ అక్కడ మాత్రం బాత్రూంలో మాత్రం పెట్టండి. రెండు బాత్రూమ్లు ఉంటే రెండు బాత్రూముల్లో కూడా అంత ఉప్పు వేసేసి చిన్న గా గాజు గలసలు తెచ్చి పెట్టేసుకోండి. మీరు ఆరోగ్యం ఉండకపోతే నన్ను అడగండి. అప్పుడు మీరు ఆరోగ్యం ఉండే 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 వస్తువులే చెప్తున్నాను, అది మేము చేసుకుంటాం కాబట్టి మీకు చెప్తున్నాం, అది ఏమి లేదు. మనం బాత్రూంలో తానంకి వెళ్తాం, పంపు తిప్పుకుంటాం, తిప్పుకునేటప్పుడు సోపు రాసేసుకొని స్నానం చేసుకోవడం ఏమి, ఇంకా మనం ఏం చేయం కదా. అలా కాకోకుండా కొద్ది కళ్ళుప్పు ముందే నీళ్ళల్లో వేసేసుకొని ఆ ఉప్పు కరిగిన దాకా గిరగిరలు ఆడేసిన తర్వాత అప్పుడు మీరు తలకు తానం చేసుకున్న, ఒంటి తానం చేసుకున్న ప్రతి రోజుని కూడా నాలుగు ఉప్పు కళ్ళు ఆ నీళ్ళల్లో వేసుకొని మీరు తానం చేసుకుంటే మీకున్న నెగిటివ్ పోయిద్ది, సముద్రం తానం చేసినట్టు కూడా ఉంటుంది. అర్థమైందా? ఇవి మీరు చూడాలని చేసుకోవాలని నేను చెప్తున్నా. అది నేను ఎప్పటి నుంచో చెప్పాలి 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 అనుకుంటున్నాను. ఇలా మాకే జరిగింది కాబట్టి నూ ఆ నూనె నూనె కూడా ఎగిరింది.
పునిగేయగా నూనె కూడా ఎగిరింది. ఎంత దిష్టి తెలుసా ఆ అబ్బాయి అసలు లారీలకి అనుకో వెళ్తాడు, అంత దిష్టి తెలుసా అసలు. చాలా బుంట కనబడవు, రాయ నల్ల రాయి పగిలిపోద్ది అనమాట. నల్లరాయి ఆ కళ్ళు దిష్టికి నల్లరాయి పగిలిపోద్ది. పిల్లకి సంటకి సంటి పిల్లలకి ఏం పెడతామమ్మా మనం? నాకు తెలియగలుగుతున్నాను. ఎంత పాలేసి ఎంత అన్నమో, లేకపోతే ఎంత చప్పట పప్పు వేసి ఎంత అన్నమో ఏదో పెట్టుకుంటాం పిల్లలకి. వాళ్ళు చూసారంటే ఆ పిల్లలకు కూడా వాంతులు అయిపోతాయి. ఆ దిష్టి చూస్తే ఖచ్చితంగా తొంభై మందిలోకి వంద మందిలోకి తొంభై మంది ఆ దిష్టోలే ఉన్నారు. పుట్టిన పుట్టినోలే వాళ్ళు, అందరూ దిష్టితోనే పుడతారు. ఇలా మాట్లాడుతూ ఆడుతా వెళ్తే చూడు, ఇవన్నీ ఏం చూస్తా ఏం చూస్తా నీ ఇంట్లో ఉన్నవి నా ఇంట్లో, లేకపోతే నా ఇంట్లో కొద్దిగా ఎక్కువ ఉంటాయి, నీ ఇంట్లో తక్కువ ఉంటాయి. అవన్నీ చెక్ చేయడం అనమాట. అన్నీ చెక్ చేయడం. మీ అమ్మాయి కనబడతలేదేటి, మీ అబ్బాయి కనబడతలేదేటి, అదే ముద్ర రాలా, నాలుగు మూలలు చూడడానికి వస్తా. జాగ్రత్తగా ఉండండి, పెద్దమ్మని తలుసుకోండి. పెద్దమ్మ మాట సద్దన్నం మూట. అది.